telangana లో మనం చూసుకున్నట్లయితే ఊహించని ట్విస్ట్, అటెన్షన్, అన్ని ఆఫీసుల్లో కూడా బయోమెట్రిక్, సెక్రటేరియట్ నుంచే శ్రీకారం. జిల్లా కలెక్టర్లు, కలెక్టర్ కలెక్టరేట్లు, మండల ఆఫీసుల్లో కూడా ఉద్యోగుల సమయపాలన కీలకం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచన. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో దశల వారీగా బయోమెట్రిక్ హాజరు విధానాన్ని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. బయోమెట్రిక్ హాజరును తొలుత సచివాలయం నుంచి ప్రారంభించి ఆ తర్వాత ఆయా ప్రభుత్వ శాఖల కమిషనరేట్లు, కలెక్టరేట్లో బయోమెట్రిక్ హాజరుకు శ్రీకారం చుట్టాలని కూడా భావిస్తున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాలు చెబుతూ ఉన్నాయి. బయోమెట్రిక్ హాజరు నమోదుపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పలు దఫాలు చర్చలు కూడా జరిపారన్నమాట. అయితే బయోమెట్రిక్ హాజరు ప్రయోగాత్మకంగా సచివాలయంలో ప్రవేశపెట్టి అంచెలంచెలుగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా నూతన విధానాన్ని అయితే ప్రవేశపెట్టాలని భావిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ నుంచి బయోమెట్రిక్ అటెన్షన్ అయితే రాబో అటెండెన్స్ అయితే రాబోతుందన్నమాట. సో ఇది గమనించాలి ఉద్యోగులందరూ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.